కింద 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందజేయబడును. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత పథకం వర్తింపజేస్తారని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎరువులు సబ్సిడీ మీద ఇచ్చారు, అదేవిధంగా పురుగు మందులు సబ్సిడీ మీద ఇచ్చారు. విత్తనాలు ఇస్తే ఈ ప్రభుత్వంలో నాసి రకం విత్తనాలు జగన్ బంధువులు వాళ్ళ మేనమామ రవీంద్రారెడ్డి సంబంధించినటువంటి కంపెనీలో ఇచ్చినటువంటి విత్తనాలు ఇస్తే అవి మొలకెత్తగా రైతులు రోడ్డెక్కితే దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పారు. కానీ రెండోసారి విత్తనాలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవని మీకు తెలియజేస్తా ఉన్నాం. జింకు, జిప్సం, బోరాన్ తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి ఉచితంగా ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఒక్క కేజీ కూడా ఎవరికి ఇచ్చినటువంటి సబ్సిడీ మీదుగా ఇచ్చినటువంటి దాఖలాలు లేవని కూడా మీకు తెలియజేసుకుంటూ, పాడి రైతులకు ఆ రోజున సైలేజ్ గడ్డి ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో ఒక్క కేజీ కూడా సైలేజ్ గడ్డి ఇవ్వలేదు, మినరల్ మిక్సర్ ఇవ్వలేదు.
పాలు కూడా ప్రభుత్వ డైరీని నిర్వీర్యం చేసి అమూల్ సంస్థకు ఇచ్చి లంచాలు కొల్లగొట్టాడు. కానీ పాడి రైతుల కష్టాలు గురి చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు పాడి రైతులకి మెరుగైన రేట్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ముందొస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. సంక్షేమాన్ని అందించడం కోసం సూపర్ 6 తో ముందుకు వస్తున్నాం. ఇందులో ప్రధానంగా ఆడబిడ్డల నిధి కింద ప్రతి ఒక్క ఆడపడుచుకి 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ప్రతి ఒక్క ఆడపడుచుకి ప్రతి నెల 1500 రూపాయలు మీ అకౌంట్ నేరుగా అందజేయబడుతుందని మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్, 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ప్రతి కుటుంబానికి అందజేయబడుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల నాడు వచ్చి ఇట్లా 3000 పెన్షన్ ఇస్తానని చెప్పాడు. పత్రికల్లో ప్రకటన ఇచ్చేసరికి ఎన్నికల ముందు వరకు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు ఇచ్చాడని చెప్తాడు. ఈయన ఎప్పుడు ఇచ్చాడో 3000 ఎప్పుడు ఇచ్చాడు? మొన్న జనవరిలో 3000 ఇచ్చాడు, అంతేనా? మరి విడతల వారి అనేటువంటి కొత్త పదం తెచ్చి ప్రజలు వంచింది జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే 4000 రూపాయల పెన్షన్ ని అందజేయబోతున్నారు కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 సంవత్సరాల వయసుకి 44,000 రూపాయలు పెన్షన్ అందజేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఆ రోజు చదువుకున్నటువంటి పిల్లలకి నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇచ్చారు. ఈ రోజు డిగ్రీ చదువుకున్నటువంటి పిల్లలకి నిరుద్యోగ భృతి 3000 ఇస్తారని కూడా తెలియజేసుకుంటూ, ఈ 5 ఏళ్లలో ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి ఒక్క నిరుద్యోగులు కూడా లబ్ధి చేయనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నాం. ప్రతి పవన్ కళ్యాణ్ అండగా వచ్చారు. అభివృద్ధి కోసం మనం బీజేపీతో కలిసిపోయాం. తెలుగుదేశం, janasena, bjp పార్టీల అభ్యర్థిగా నేను ఇప్పుడు 4వ ఇక్కడ పోటీ చేస్తున్నా. నేను 15 సంవత్సరాలు మీ అందరూ తెలుసండి. అటు పక్క వచ్చాడు ఒక ఆయన, రోజుకొక ఊరు మారుతాడు, రోజుకొక ఊరు మారుతారు. ఎర్రగొండపాలెం నుంచి నూతలపాడు వచ్చాడు, నూతలపాడు నుంచి ఎర్రగొండపాలెం పోయి ఎర్రగొండపాలెం నుంచి కొండేపు వచ్చాడు. ఓటమి లేదు గెలుస్తానంటున్నాడు, తప్పకుండా ఓడిపోతాడు. ఇక్కడ ఒక్క ఛాన్స్ వేయండి నంబర్ 1 అన్నాడు. మరి ఎర్రగొండపాలెం ఎందుకు చేయలేకపోయినా? ఇటువంటి వ్యక్తులు మనకు అవసరం లేదు. ఎర్రచందనం స్మగ్లర్ శేషాచలం అడవులు తిరుపతిలో ఉన్నాయి. అక్కడ చేసి చేసి స్మగ్లింగ్ నల్లమల ఫారెస్ట్ కోసం వచ్చాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీగా పోటీ చేస్తాడు ఆ పార్టీ తరఫున. జగన్ అంటే చెవిరెడ్డి, చెవిరెడ్డి అంటే జగన్. ఆయన బినామీ, ఈయన దోపిడీ చేసిందల్లా ఆయనకు వాటా. అట్లాంటి వాళ్ళని తరిమి కొడదాం. ఇక్కడ ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను, ఇద్దరిని తప్పకుండా గెలిపించమని కోరుతా ఉన్నాం. మన గుర్తు, మన గుర్తు, మన ఓటు, మన ఓటు.
చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు వరకు 1000 రూపాయలు పింఛను. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పేపర్లో తప్పులు రాశాడు. కళ్ళు కనిపిస్తున్నాయో చెవులు కనిపిస్తున్నాయో తెలియదు. ఎన్నికల ముందు మనం ఎంత ఇచ్చామమ్మా? 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చామా? మనం ఇచ్చిన దాని మీద 250 పెంచాడు ఈయన. అంత అసత్యాలు రాస్తాడు అటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం 4000 అయిపోతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 సంవత్సరాలకే వృద్ధాప్య 4000 రూపాయలు అయిపోతున్నాం. రైతులందరికీ 20,000 రూపాయలు అన్నదాత పథకం, కౌలు రైతులకు కూడా 20,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. ఆ ఆడవాళ్ళందరికీ బస్సుల్లో ఛార్జీ ఫ్రీ. మనూరు కాదు కానీ బయటికి వెళ్ళిన తర్వాత మనూరు బస్సు లేదు కదా, బస్ ఛార్జీ ఫ్రీ. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మవాడని ఇద్దరికి ఇస్తామని ఒకళ్ళకి 13,000 ఇస్తున్నాడు. 30,000 ఇస్తాను మోసం చేశాడు, 13,000 ఇస్తున్నాడు. మనం ఒకళ్ళుంటే 15, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45, నలుగురుంటే 60,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఇస్తాం. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తాం. ఇవన్నీ సంక్షేమం కోసం ఇస్తున్నాం. ఊర్లో కట్టాల్సిన కాలంలో మొత్తం రేపు మళ్ళీ మనమే కడతాం, చంద్రబాబు నాయుడు గారే కడతారు. తప్పుడు కేసులు పెట్టి జైలు పంపించారు. ఆ కేసు నిజం చేయలేకపోయారు. ఈయన మీద కేసులు ఉన్నాయి, దోపిడీ కేసులు, అవినీతి కేసులు ఉన్నాయి. వీళ్ళు మనల్ని మాట్లాడేవాళ్ళు. రేపు అభివృద్ధిని సంక్షేమాన్ని అందరికి ఇద్దాం, వాళ్ళకు కూడా ఇద్దాం. వాళ్ళేమో పంచాయతీలో ఓటు వేయలేదనో, ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటు వేయలేదనో అన్నీ ఆపారు. అట్లాంటి తప్పుడు పనులు మనం చేయొద్దు, చెయ్యం. అభివృద్ధి వాళ్ళ ఇళ్ల ముందు కూడా రోడ్లు వేద్దాం, వాళ్ళ ఇళ్ల ముందు కూడా కాలువలు కడదామని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల గారు ఉన్నప్పుడు, అప్పుడు హరిశ్చంద్రారెడ్డి గారు ఉన్నప్పుడు మనం చాలా అభివృద్ధి చేస్తున్నాం. పోయినసారి కాలువ మొత్తం సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఈ 5 ఏళ్లలో ఒక్క కాలువ గట్ల అది మీ అర్జీలో రాశారు. ఒక్క అభివృద్ధి చేయలేదనేది మీరు రాశారు. అదేవిధంగా తాగునీటి సమస్య, ఆ రోజు ఉన్నటువంటి బోర్ తోటి మనం తాత్కాలికంగా నీళ్ళు ఇవ్వగలిగాం. మన గ్రామాలన్నిటికీ మంచినీళ్ళ కోసం మన ప్రభుత్వంలో 350 కోట్ల రూపాయలు ఇచ్చారు ప్రతి ఇంటికి కృష్ణానది నీళ్ళు ఇవ్వటానికి. రామతీర్థ నీళ్ళు అంటారు. మనం అటు పక్క పోతే టంగుటూరు వైపున, కొండే వైపు తాగుతున్న నీళ్లు, మనం కూడా ఆ నీళ్లు తేవడం కోసం 350 కోట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని పక్కా పడేశాడు. రేపు దాన్ని ఇస్తారు, కానీ వెంటనే రాదు, టైం పడుతుంది. ఈ లోపు మన గవర్నమెంట్ రాగానే బోర్ వేసైనా ముందు మీకు నీళ్లు ఇచ్చేది, అవసరమైతే వాటర్ ప్లాంట్ కూడా మనకు మంజూరు చేపిస్తారు, మీకు నేను తెలియజేస్తా ఉన్నా.
పట్టండి, అందరు చప్పట్లు పట్టండి మీ అందరూ.
మాకు నీళ్ళకి ఇబ్బంది, బాగా నీళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
కమ్యూనిటీ హాల్ స్థలం ఉందా? అంటే పోయినసారి ఆ చివరి అక్కడ చూపించినట్టు గుర్తున్నా. మన గవర్నమెంట్ వచ్చినప్పుడు కట్టిస్తానని చెప్పాను. మీరు అందరూ నన్ను గెలిపించారు, కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాలేదు. మంచి కమ్యూనిటీ హాల్, కాస్త వర్షం వచ్చినా ఇబ్బంది పడకుండా మనం ఆ దానిలో కూర్చొని భోజనాలు చేసే సరిపడే విధంగా మంచి కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం మీకు. వృద్ధులు, వితంతు వికలాంగులు పెన్షన్లు ఉన్నారు. మన ప్రభుత్వంలో డప్పు కళాకారుల పెన్షన్లు ఇచ్చాం, చర్మకారులకి కళాకారుల పెన్షన్లు ఇచ్చాం. ఈ 5 ఏళ్లలో కొత్తగా ఒకటి ఇవ్వాల. ఈ 5 ఏళ్లలో 5 సంవత్సరాలు వయసు పెరిగిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇస్తాం. ఇంకోటి వృద్ధాప్య పెన్షన్ ఇప్పుడంతా 60 సంవత్సరాలకు ఇస్తున్నారు. రేపు మన గవర్నమెంట్ లో 50 సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, అంటే భార్యాభర్తలు ఒకళ్ళకే, 50 సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడాను వృద్ధాప్య పెన్షన్ రేపు ఇస్తారు. ఇక్కడ వికలాంగ పెన్షన్ కూడా
సార్, ఇక్కడ నాదొక చిన్న కావాలిగా. ఈ కాలనీలో TDP కి సపోర్ట్ చేసిన వాళ్ళకి 60 సంవత్సరాలు దాటినా కానీ పెన్షన్ రాదు.
నేను రేపు మనోళ్ళకి ఇస్తాను.